నమస్తే friends, welcome back to amma chethi kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి అనపకాయ తెలగపిండి కర్రీ మట్టి దాకలో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అనపకాయ తెలగపిండి కర్రీ ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఆనపకాయని తీసుకుని ఈ ఆనపకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ ఆనపకాయ అయితే పెద్ద ఆనపకాయ అన్నమాట. ఈ చిన్న ముక్కని నేను కర్రీ చేస్తున్నాను. ఆనపకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తెలగపిండి తీసుకోవాలి. ఇప్పుడైతే anapakaya thalaga Pindi curry చేసుకుందాం. ముందుగా ఒక మట్టి దాకా తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ అనపకాయ ముక్కలు, కారం ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆనపకాయ ముక్కలైతే ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆనపకాయ ముక్కలైతే ఉడికాయి. ఇప్పుడైతే తెలగపిండి వేసుకోవాలి. ఇలా తెలగపిండి వేసుకున్న తర్వాత ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. anapakaya thalaga Pindi curry చాలా బాగుంటుంది. అలాగే ములక్కూర తెలగపిండి కర్రీ, Pappu thalaga Pindi curry ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట తెలగపిండితో. ఇప్పుడైతే తెలగపిండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఈ కర్రీనంతా వేరే బౌల్లో తీసేసుకుని నేను ఈ మట్టి దాకలోనే తాలింపు వేస్తున్నాను. రెండు స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికించుకున్న అనపకాయ తెలగపిండి కర్రీ వేసుకోవాలి. anapakaya thalaga Pindi curry వేసుకున్న తర్వాత ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, తెలగపిండి ఆనపకాయ కర్రీ అయితే రెడీ.